జయ జయ హే తెలంగాణ అంటూ తెలంగాణ కీర్తిని, తెలంగాణ రాష్ట్ర పోరాటంలో అలుపెరగని పోరాటం చేసిన ఆ గొంతు మూగబోయింది. ఎన్నో పాటలతో స్ఫూర్తిని నింపి రాష్ట్ర కాంక్షను రగిల్చిన ఆ జానపదం ఇక సెలవంటూ దివికెగసింది. సమాజాన్ని జాగృతపరిచిన ఆ విప్లవ కెరటం కన్నుమూసింది. తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటం ఎంతోమందికి స్ఫూర్తిని నింపిన, అలాగే రాష్ట్ర తెలంగాణ గీతాన్ని రచించిన తెలంగాణ ప్రజాకవి అందెశ్రీ అనారోగ్యంతో కన్నుమూశారు. చిన్నతనం నుండే ఒంటరిగా పెరిగిన అందెశ్రీ గారు పాఠశాలకు వెళ్ళలేదు. పశువుల కాపరిగా జీవనం సాగిస్తున్న సమయంలో పాటలు నేర్చుకున్నారు. మాయమైపోతున్నాడమ్మా వంటి ఎన్నో స్ఫూర్తిని నింపే పాటలు పాడారు. కాకతీయ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అందుకున్నారు. 1961 జూలై 18న సిద్దిపేట జిల్లా రేబర్తిలో జన్మించారు అందెశ్రీ. అందెశ్రీ అసలు పేరు అందే ఎల్లయ్య. అందెశ్రీకి ముగ్గురు కుమార్తెలు, కుమారులు ఉన్నారు. జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతం రచించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఇటీవల కోటి పురస్కారం తెలంగాణ ప్రభుత్వం అందించింది. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. అశువు కవిత్వం చెప్పడంలో అందెశ్రీ దిట్ట. 2006 గంగ సినిమాకు అందెశ్రీకి నంది పురస్కారం పొందారు. 2014లో Academic of Universal Global Peace doctorate సాధించారు. 2015లో దాశరథి సాహితీ పురస్కారం అందుకున్నారు. అదే 2015లో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం అందుకున్నారు. 2022లో జానకమ్మ పురస్కారం సాధించారు. 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం పొందారు. లోక్నాయక్ పురస్కారం అందుకున్నారు.